వైసీపీ వాళ్ళకి పాపం కాస్త బాధగా ఉందండి. ఎలాగైనా ఎంతైనా మొన్నటిదాకా పరిపాలించారు, శుభ్రంగా ఖజానా నింపుకున్నారు, సొంత ఖజానా, సారీ రాష్ట్ర ఖజానా కాదు, సొంత ఖజానా నింపుకున్నారు. మంది మార్బలం, అర్ధబలం, అంగబలం, అష్ట ఐశ్వర్యాలు, సకల భోగాలు అన్నీ అనుభవించారు. ఇప్పుడు కూటమి అవేమీ అనుభవించట్లేదు. జనంలో విపరీతమైన పేరు తెచ్చుకునేసరికి వీళ్ళకి చాలా బాధగా ఉంది. ముఖ్యంగా వీళ్ళకి ఎక్కడ ఉందంటే బాధ, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు కలిసి రాష్ట్రానికి రెండు కళ్ళులా పనిచేయటం అనేది వీళ్ళకి నచ్చట్లేదు. అవి వీళ్ళకి ఎక్కడో పొగట్టేది, వీళ్ళిద్దరికి ఎక్కడో చిచ్చు పెట్టేది, ఏదో రూపంలో చిచ్చు పెట్టేస్తే ఈ రెండు పార్టీలు విడిపోతాయి, తెలుగుదేశం janasena సెపరేట్ అయిపోతుంది, ఓట్లు చీలిపోతాయి. తర్వాత మనం మధ్య మార్గంగా మనం గైన్ అయిపోవచ్చు. 2019లో అలాగే వచ్చాం అధికారంలోకి, ప్రజల అభిమానంతో మనం రాలేదు, ఓట్ల చీలికతోటి మన అభిమానంలోకి వచ్చాం. 14లో వీళ్ళు కలిసి ఉంటే వాళ్ళు ఓడిపోయాం, 24లో కలిసి ఉంటే వాళ్ళు ఓడిపోయాం. ఏదో రకంగా 29 వచ్చేసరికి చీల్చేస్తే, వీళ్ళిద్దరిని ఎడదీసేస్తే, లంకెలు పెట్టేస్తే మళ్ళీ మనకు అధికారం వచ్చేస్తుంది. ఇది ఒకటి చేస్తే చాలు, ఇంకేమీ చేయనవసరం లేదు. పవన్ కళ్యాణ్ లాగా సొంత డబ్బు ఖర్చు పెట్టడం అవసరం లేదు, చంద్రబాబు నాయుడు లాగా నిద్రాహారాలు మానేసి ఈ వరద బాధితులైన వాళ్ళని ఏళ్ళని సొంత ఇల్లు సొంత భార్య అందరినీ వదిలేసుకుని రోడ్ల మీద తిరగనవసరం లేదు. అధికారంలో రావాలంటే ఒకే ఒక మంత్రం, వీళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టేయాలి అనేసి వీళ్ళు బలంగా ఒక ప్లాన్ వేసుకుని ఇలా రీసెంట్గా చిన్న ట్రిక్ ఉపయోగించే ట్రిక్, దాన్ని ఏంటంటే చీప్ ట్రిక్. ఆ చీప్ ట్రిక్ ఏంటంటే పౌరశాఖ మంత్రి అనేటువంటి పౌర సరఫరాల సివిల్ సప్లైస్ మినిస్టర్ అయినటువంటి మన నాదెండ్ల మనోహర్ గారు janasena, ఇతను వరద బాధితులకి ఈ ఆహార పొట్లాలు ఏ విధంగా సప్లై అవుతున్నాయి అనే విషయం సమీక్ష చేస్తూ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు విజిట్కి వచ్చాడు. అతను ఏమన్నాడు, ఎంతైనా చంద్రబాబు నాయుడు గారు నాదెండ్ల మనోహర్ మీద senior most politician, at the same time Nadendla Manohar గారి తండ్రితో మంచి రిలేషన్ ఉన్నటువంటి వ్యక్తి, ఒకే సామాజిక వర్గం, ఇదంతా ఓకే కామన్. సహజంగా అతను ఏమన్నాడు, మనోహర్తో కొంత సూచనలు ఇచ్చాడు అతను. యాజ్ ఎ సీనియర్ చీఫ్ మినిస్టర్గా, అనుభవం ఉన్నటువంటి పరిపాలనా దక్షకుడిగా మనోహర్ గారితో, మనోహర్ నువ్వు ఈ విధంగా చేస్తే బాగుంటుంది, ఇక్కడ ఇది బాగుంది, ఇది బాగా చేస్తున్నావు, దీన్ని కాస్త మెరుగుపరచు, దీన్ని కాస్త ఇలా తీసుకుని అలా తీసుకుని అని చెప్పేసి ఇతను ఒక గైడెన్స్ ఇచ్చాడు.
ఆ గైడెన్స్ ఇస్తున్న వీడియోని వీళ్ళు ఎక్కడో దూరం నుంచి జూమ్ చేసి తీసేసి వరద బాధితులకు నిత్యావసర వస్తువుల పంపిణీ మీద చంద్రబాబు సీరియస్, నాదెండ్ల మనోహర్పై సీరియస్, janasena కి tdp కి కోఆర్డినేషన్ పోయింది, ఇద్దరు ఇడిపోతున్నారు, ఒకరొకరికి సంబంధాలు ఉండట్లేదు. ఇలాగా పవన్ దోదారి, చంద్రబాబు దోదారి, ఇంకెలా సోషల్ మీడియాలో రెచ్చిపోతున్నారు వాళ్ళు. ఇంక రేపు ఎల్లుండో సాక్షి మొదలెడతారు దీని మీద వార్తలు రాయటం. ఇది ఎంత తప్పండి ఇది? వాస్తవం ఏంటి అక్కడ? నాదెండ్ల మనోహర్ని ఇతను డైరెక్ట్ చేస్తున్నాడు, ఈ విధంగా చేయని సూచనలు ఇస్తున్నాడు సీనియర్గా. ఆ సూచనలు అతను పాటిస్తున్నాడు. వీళ్ళకేంటి బాధ? ఆ వీడియో దూరం నుంచి తీసేసి, ఆ సౌండ్ సైడ్ లేకుండా జూమ్ చేసేసి తీసేసి పెట్టేసి వీళ్ళిద్దరు గొడవలు వచ్చేసింది. మనోహర్ మీద అతను విరిచి పడిపడి పెట్టేస్తే ఈ రెండు పార్టీలు విడిపోతాయని చెప్పేసి ఇది ఒక ప్లాన్, ఇది ఒక చీట్. కానీ అర్థమైపోయింది, janasena వాళ్ళకి అర్థమైంది, tdp వాళ్ళకి అర్థమైపోయింది, ఈ ట్రిక్కు అందరికీ తెలుసున్నదే అని చెప్పేసి. అసలు అక్కడ అది ఏమీ జరగలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పాపం జ్వరంతో బాధపడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారు, హెల్త్ ఎలా ఉంది అని చెప్పేసి. బాగానే ఉంది సార్ అన్నారు. ఇవాళ రేపో మేబీ ఇవాళ సండే, ఇవాళ సాయంకాలం హైదరాబాద్ వెళ్తాడట. నిజానికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ వరద వచ్చిన వారం రోజుల నుంచి విజయవాడలోనే మకా ఉన్నాడు, హైదరాబాద్ వెళ్ళలేదు. అతను వెళ్తాడట. వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి అతను పరామర్శించి, అతను చూసి, అతని దగ్గర కూర్చుని అతని ఆరోగ్య పరిస్థితిని అడిగి రాష్ట్రంలో వరద సంబంధించిన అన్ని ఇద్దరు డిస్కస్ చేసుకుని అన్నీ మాట్లాడుకుని వస్తారు. అన్నీ బాగానే ఉన్నాయి. వీళ్ళకి బాధ అంటే వాళ్ళు కలిసి చేసేస్తున్నారు, కలిసి పనిచేస్తున్నారు, వాళ్ళు కలిసి ఉన్నంతసేపు మనకేం పని అవ్వదు, వాళ్ళు విడిపోతే మనకు పని అవుతుంది అని చెప్పేసి. అంతేగాని ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రజల్లో మైనస్ అయ్యాం, ఆ మైనస్ని ప్లస్ చేసుకుందాం, ప్రజా సమస్యల మీద పోరాడదాం, ఈ విధంగా జనంలో మంచి పేరు తెచ్చుకుందాం, ఈ ఆలోచన లేదు. వీళ్ళిద్దరిని విడగొట్టి అధికారంలోకి వచ్చేద్దాం ఆలోచన మాత్రం ఉంది. Thank you.